Hello viewers, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మందికి జ్యోతిష్యం అలాగే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతిరావు మనతో ఉన్నారు. ఆయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
లాస్ట్ ఎపిసోడ్లో మనం పంచమి గురించి చెప్పుకున్నాము. మన వ్యూవర్స్ అందరు కూడా బాగా కనెక్ట్ అయ్యారు, మాకు కూడా ఇలాగే జరిగినాయి, మంచిగా రెమెడీ చెప్పారని చెప్పి. సో షష్ఠి గురించి కూడా చెప్పండి అని చెప్పి ఇంకొంతమంది కాల్స్ చేస్తూ ఉన్నారు. సో షష్ఠి తిథి గురించి కానీ వాళ్ళ లక్కీ నెంబర్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ గుణగణాలు చెప్తారా?
తప్పకుండా. ఈ షష్ఠి అనేదాన్ని న్యూమరాలజికల్గా తీసుకుంటే 6 నెంబర్ అని వస్తుంది. 6, షష్ఠి అంటేనే 6. సో దీనికి లక్ష్మీదేవి 6 నెంబర్కి అధిపతి అక్కడ. ఇకపోతే శుక్రుడు, గ్రహంలో శుక్రుడు. ఇకపోతే యాక్చువల్గా షష్ఠి తిథికి ఒక ప్రత్యేకమైన దేవతలు ఉంటారు, వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో ఇతను మేరు ఈ షష్ఠిలో పుట్టిన అమ్మాయిలకు కానీ షష్ఠిలో పుట్టిన అబ్బాయిలకు కానీ శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది, లక్ష్మీదేవి కృప ఉంటుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క లక్షణాలు కూడా కొన్ని లక్షణాలు రావడం జరుగుతుంటుంది. అంటే వాళ్ళ ప్రభావం వాళ్ళ మీద షష్ఠి తిథిలో పుట్టిన వాళ్ళ మీద ఉంటుంది. అయితే వీళ్ళు ఎలా ఉంటారు? ఒక మూల లక్ష్మీదేవి, ఒక మూల శుక్రుడు కదా. అంటే మంచి, అంటే శుక్రుడు అంటేనే శృంగార వాంఛ కలిగిన వాడు, ప్రేమయోగ కారకుడు, వీనస్. సో మనం ఇంగ్లీష్లో మనం ఏదైనా యూట్యూబ్ ఆన్ చేసినా వీనస్ అంటే శుక్రదేవత అని ఒక అందమైన అమ్మాయి గురించి వేస్తుంటారు. సో వీళ్ళు చాలా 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 అందగాళ్ళు. అందానికి ఒక డెఫినేషన్ అనేది పర్టికులర్గా ఉండదమ్మా. కొంతమంది అనుకుంటే తెలుపు ఉంటేనే అందంగా ఉంటారు అనుకుంటారు, కానీ నల్ల బంగారాలు ఉంటారు. అంటే బ్లాక్ ఉన్న బ్లాక్ బ్యూటీరా అబ్బా అంటుంటారు. అంటే అక్కడ రంగు కాటలేగా అక్కడ, అంటే బ్యూటీని సంథింగ్ ఏదో చూస్తున్నారు ఇక్కడ కదా. సో అలాగే వీళ్ళు ఏదన్నా ఒకటి సపోజ్ కొంతమంది పొట్టిగా ఉంటారు కానీ చూడగానే ఎంత ముచ్చట అనిపిస్తారు. కొంత పొడుగ్గా ఉంటారు, పొడుగు అందరూ ఏదో గడగడలా ఉన్నాడు అనుకుంటారు, కానీ కొంతమంది చూస్తే అబ్బా ఏం బాగున్నాడు అంటుంటారు. ఇప్పుడు పొడుగ్గున్న అమితాబ్ బచ్చన్ ముఖం ఎలా ఉంటుంది, పొడుగ్గా ఉన్నటువంటి ప్రభాస్ ఎట్లా ఉంటాడు, జనరల్గా తేడా కదా. సో అంటే ఇలాగ మనం ఏంటంటే అందానికి ఒక పర్టికులర్ కొలమానం అనేది లేదు, కానీ అందగాళ్ళు అంటే వీళ్ళని చూసిన షష్ఠిలో పుట్టిన వాళ్ళు అందవిహీనులు కాదు, అందగాళ్ళు.
అన్ని తిథుల్లోకి కూడా ఈ 15 తిథుల్లో అందగాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మాత్రం అంటే అన్ని కోణాల్లో అందంగా. ఇప్పుడు పాడ్యం పుట్ట పుట్టిన వాళ్ళకి ఒక రకమైన ఐస్, లేకపోతే విద్య పూట పుట్టే వాళ్ళకి చెబ్బీ చీక్స్, ఇట్లా సంథింగ్ చెప్పాను, రోజీ లిప్స్ అని చెప్పాను. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అట్లా ఒక్కొక్క తిథిలో లేదా అంటే మన చతుర్థి చవితి పూట పుట్టిన వాళ్ళు వచ్చేసరికి సెర్చింగ్ ఐస్ అని చెప్పాను. అట్లా ఒక్కొక్కరికి అట్లా వీళ్ళు షష్ఠి పూట అంటే సర్వాంగములు సుందరంగా ఉంటాయి. అంటే వాళ్ళలో ఉన్నటువంటి అంగాలన్నీ కూడా ఏ పార్ట్ ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ కరెక్ట్గా ఫిగర్గా ఏదో 36 24 ఏదో చెప్తారు, అలాంటి నెంబర్గా ఆడవాళ్ళు కానీ మగ్గాలు కానీ పిచ్చ అందంగా ఉంటారు. షష్ఠి పూట పుట్టిన వాళ్ళు చూడముచ్చటగా ఉంటారు అనేది నెంబర్ 1. ఎప్పుడైతే చూడముచ్చటగా సర్వాంగములు సుందరంగా ఉంటాయో లక్ష్మీదేవి వద్దన్నా వస్తుంది, వాళ్ళ ఇంట్లో లక్ష్మీ తాండవిస్తుంది కదా. సో ఎంతో కష్టపడి వచ్చినటువంటి మొగుడికి కూడా అందమైన చిరునవ్వుతో ఒక మంచి భార్య వచ్చి గ్లాసులు పాలిస్తే లేదా మంచినీళ్ళు ఇచ్చినా అమ్మాయి అని రిలాక్స్ అయిపోయి బాధంతా చెప్పుకుంటే ఎంత రిలాక్స్ అవుతాడు. ఇంటికి వచ్చేసరికి ఓ దరిద్రంగా ఫేస్ బాగాలేనట్టుగా పెట్టి ఏదో ఉన్నాను అనుకోండి, వీడి రెట్టింపు అయిపోతుంది ప్రాబ్లం కదా. ఇంటి రాగానే అలా ఏడు ముఖం పెట్టి కూర్చుంటావంటే ఇంట్లో పాత వాళ్ళు ఉంటారు, మొగుడు ఇంటికి వచ్చాను చక్కగా నవ్వుతేళ్ళమ్మా సరదాగా వెళ్ళు కాస్త మంచినీళ్ళు అంటుంటారు. అంటే లక్ష్మీ ప్రధానంగా కనిపించాలి అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఈవెన్ ఆడవాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు ఇంట్లో బిజినెస్ చేసుకునే మగవాడు ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్, వాడైనా నవ్వుతూనే పలకించాలి, ఏమేమి పాపం హార్డ్ వర్క్ చేసి వచ్చావా దావే దాదా అలసిపోయి అంటే ఎంత ఆనందం ఉంటుంది కదా. ఎవరైనా సరే కో పార్ట్నర్ ఆడగాని మగ కానీ వీళ్ళు చూడముచ్చటగా ఉంటారు, అందంగా ఉంటారు, చక్కటి అవయవ సౌష్టం కలిగి ఉంటారు. కొంతమందిలో అంటే ఒక 100 మందిలో 25 నుంచి ఒక 35 మంది మాత్రం కొంచెం మగవాళ్ళైతే అన్య స్త్రీ సంపర్కంలో, ఆడవాళ్ళైతే అన్య పురుషుల సంపర్కంలో కొంచెం ఇట్లా అంటే వాటిని ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. అంటే అది ఒక లేమి వల్ల కాదు, లోటు కాదు, అది ఎంజాయ్ చేయాలంతే హ్యాపీగా అలా అనుకుంటారు అన్నమాట. సో అలా అనుకోవడం వల్ల కొంచెం వీళ్ళకి ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, స్కిన్ ఎలర్జీలు వచ్చే అవకాశాలు ఉంటాయి, గబక్కన ఎక్కడికైనా పోతే లేనిపోతే అంటుకోవడం చేయడం, సమ్ టెన్షన్స్. కొంతమందిలో ఏముంటాయి, గబక్కన వీడు ఊరుకోకుండా పెళ్ళేదాకా కూడా ఊరుకోకుండా తొందరగా అటు ఇటు పరిగెత్తాడు అనుకోండి, కొంచెం ఎల్ఈడి చార్జ్ ప్రాబ్లమ్స్, కొంచెం సైకలాజికల్ ప్రాబ్లమ్స్, నాకు ఏదో లోపం వచ్చిందా, బా తొందర పడిపోయానా, నేను ఏమైనా ఫిట్ కాదా, ఇప్పుడు ఎన్నో ఉంటే ఆ యాంగ్జైటీలో వెళ్తాడు కాబట్టి కొంచెం భయాలు ఉంటాయి. ఇలాంటి ఆందోళన అంటే యాంగ్జైటీతో ఉండేటువంటి బాధలు, ఇలాంటి కొన్ని రకాల జబ్బులు కొంతమందికి వస్తుంటాయి. కానీ న్యాచురల్గా మాత్రం అందరు ఫిట్. తర్వాత 78 ఏళ్ళ పైన ఆయుష్, చక్కటి ఆయుష్ ఉంటుంది, ఇది ఒకటి మెయిన్. తర్వాత ఇంకా చెప్పాలన్నట్లయితే మంచి అతి పొడుగు వాళ్ళు ఉన్నారు, పొట్టి వాళ్ళు ఉన్నారు. ఈ దీంట్లో చాలా రకాల అంటే కొన్ని నెంబర్ల గురించి, కొన్ని తిథుల గురించి మనం చెప్పేటప్పుడు వీళ్ళు మినిమం మీడియం హైట్, వీళ్ళు లాంగ్ హై ఇలా చెప్తుంటారు కదా. వీళ్ళు ఆల్ దాంట్లో ఉంటారు, అంటే పొట్టిగానే ఉంటారు, పొడుగ్గానే ఉంటారు, అన్నిట్లలో షష్ఠిలో పుట్టిన వాళ్ళు చాలా రకాలుగా ఉంటుంటారు. ఎలా ఉన్నా అందంగా ఉంటారు, అదొకటి మెయిన్. కొంచెం అప్పుడప్పుడు కొంచెం శుక్ర ప్రభావం వల్ల, వీనస్ ప్రభావం వల్ల కొంచెం రాంగ్ స్టెప్స్ వేద్దాం, అక్కడిక్కడ పరిగెడదామని, అంటే పార్ట్నర్ విషయంలో పరిగెడుతుంటుంటారు కాబట్టి ఆ విషయం అంటే ఇతరత్ర ఆర్థిక నష్టాలు, పెద్ద భయంకరమైన పనులు చేయడం అవి చేయరు. ఒక రొమాన్స్ విషయంలో మాత్రం కొంచెం తొందరపాటు పడుతుంటారు, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంటారు. దానివల్ల కొన్ని రకాలైన జబ్బులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్త పడితే చాలు. ఇకపోతే వీళ్ళకి లక్కీ నెంబర్లు ఏంటి అంటే అవుట్ ఆఫ్ 9 నెంబర్స్. నేను ప్రతిసారి చెప్తుంటా, నెంబర్లు చాలా మెయిన్ ఇంపార్టెంట్. ఒక మనిషి ఎదగాలంటే వాడి టెలిఫోన్ నెంబర్ ఏంటి, వాడి పాస్పోర్ట్ నెంబర్ ఏంటి, వాడి వీసా నెంబర్ ఏంటి, ఎగ్జామ్ రాస్తే హాల్ టికెట్ నెంబర్ ఏంటి, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటర్ నెంబర్ ఏంటి, ప్లాట్లు కొంటే ప్లాట్ల నెంబర్లు, భూములు కొంటే సర్వే నెంబర్లు, ప్రతి దానికి ఒక నెంబర్ ఉంటుంది. అది కూడుకుని చూసుకోవాలి, అది వాడికి అచ్చొస్తుందా రాదా. సో కాబట్టి కొంతమంది వచ్చి బండి యాక్సిడెంట్ అయిపోయి వచ్చాక, సార్ మా వాడికి బండి వచ్చి వస్తుందా సార్, ఊకే దెబ్బలు తగిలించుకుంటున్నాడు అంట. బండి వస్తుంది, కానీ బండి నెంబర్ యాంటీ నెంబర్ ఏమో వాడికి పడిపోతుంటాడు. ఇట్లా చూసుకుంటుండాలి. సో అలాగే కొంతమంది టెలిఫోన్లో ఎంతోమంది రొమాన్స్ మాటలు మాట్లాడుతుంటారు, రొమాంటిక్ వీడియోలు షేర్ చేసుకుంటుంటారు, ఎంతో రచ్చ రచ్చగా జరుగుతుంది. అలా రచ్చగా జరిగిన అందరికీ కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా? రచ్చ రచ్చ జరిగిన అందరికీ రోడ్డుకి ఎక్కుతారా? ఎక్కడ కదా. కొంతమందికి మాత్రం వీడియో కాల్లో పేసి మాట్లాడుతుంది, తర్వాత వాడిని ఉల్టా బ్లాక్మెయిల్ చేస్తుంది, నువ్వు నాకు ఇట్లా పంపించినావు, నీ సంగతి చెప్తా, నీకు ఇట్లా చెప్తా అంటే వాడు భయపడిపోయాడు. అంటే కొంతమందికి పాపం అలా జరుగుతూ ఉంటుంది, అంతే కదా. సో ఇలాగా ఏంటంటే వీళ్ళలో కొంతమంది వీళ్ళు అలా అటు ఇటు వెళ్ళడం వల్ల ఎదుటి వాళ్ళ బ్లాక్మెయిలింగ్కి గురి కావడానికి ఛాన్సెస్ ఉంటాయి, లేకపోతే హెల్త్కి గురి కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం పార్ట్నర్ సెలక్షన్స్ విషయంలో కానీ, లేకపోతే అక్రమ సంబంధాలు ఎట్లాంటి విషయాల్లో కానీ కొంచెం జాగ్రత్త వహించడం అనేది వీళ్ళ జాతకం చాలా మంచిది. అట్లాగే నెంబర్లు అంటే వాళ్ళ టెలిఫోన్ నెంబర్ యాంటీ నెంబర్ అనుకో, ఎదుటోడికి అది సేవ్ చేసి బ్లాక్మెయిల్ చేయాలనిపిస్తుంది. సో కాబట్టి ఆ నెంబర్ కూడా మనది కరెక్ట్ నెంబర్ ఉంటే అలాంటివి ఏవి రావు. సో ప్రతిదానికి నెంబర్ అంటే టోటల్ 2ఆ, టోటల్ 6, 3ఆ, 6ఆ, 9ఆ. అవుట్ ఆఫ్ 9 ఈ 4 numbers are lucky, remaining 5 unlucky numbers. అలాగే దిక్కులు, వాళ్ళకి ఏ దిక్కులు మంచి, ఇల్లు ఏ దిక్కులో ఉండాలి, షాప్ ఏ దిక్కులో ఉండాలి, ఒకవేళ విదేశాలకు వెళ్ళాలంటే ఏ దిక్కులు కంట్రీస్కి వెళ్ళాలి, లేదా సంబంధాలు వెతికినా ఏ దిక్కు నుంచి వచ్చిన అమ్మాయిని చేసుకోవాలి. నార్త్ అండ్ సదర్న్ కంట్రీస్కి వెళ్ళి రావచ్చు, నార్త్ ఆర్ సౌత్ రోడ్డు ప్లాట్లు ఉన్నటువంటి దాంట్లో ఉండొచ్చు, వర్క్ చేసేటప్పుడు నార్త్ ఆర్ సౌత్ చూస్తూ కూర్చోవచ్చు, నార్త్ ఆర్ సౌత్ నుంచి వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, లేదా అబ్బాయిని పెళ్లి చేసుకోవచ్చు. లాంగ్ లైఫ్ అని చెప్పాను, 78 ఇయర్స్ ఉంటారండి వీళ్ళకి అని. అట్లాగే వస్త్రాలలోకి వచ్చేసరికి బ్లాక్ కొంచెం ఒకటి, టమాటా రెడ్ ఒకటి వేసుకోకుండా ఉండాలి. బ్లాక్ కలర్ కానీ టమాటా రెడ్ కానీ వేసుకుంటే కొంచెం యాక్సిడెంట్స్ కావడం, నష్టాలు జరగడం కొంచెం ఎక్కువ జరగడానికి ఛాన్స్ ఉంటుంది. మరి బాగా లాభం ఉండాలంటే ఏంటంటే ప్యూర్ వైట్ కలర్ బట్టలు కానీ, లేకపోతే క్రీమ్ కలర్ బట్టలు కానీ, గ్రీన్ కలర్ బట్టలు కానీ, ఈ బట్టలు అయితే విపరీతమైన అదృష్టం అనమాట. అవి వేసుకుంటుంటే వాళ్ళకి ఏ కష్టాలు రాకుండా చాలా యాక్టివ్గా ఉంటారు. సో కలర్స్ అవి, దిక్కులు, ఆయుష్ 78 ఇయర్స్, నెంబర్స్. వారాలు వచ్చేసరికి సోమ గురు శుక్రవారాల్లో అపజయం లేకుండా ప్రతి పని సాధిస్తారు. మంగళవారం సమవారం, no loss no profit. So వారానికి 7 రోజులు 4 రోజులు మంచి, మిగతా 3 రోజులు చెడ్డవి. సో అదృష్ట వారాలు సోమ గురు శుక్రవారాలు అండ్ మంగళవారం సమవారం. దిక్కులో నార్త్ అండ్ సౌత్, ఆయుష్ 78. ఇకపోతే మరి ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆయుర్దాయం అంటే చాలా బాగానే ఉంటుందండి. నన్ను కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. రిమైనింగ్ అంతా కూడా చాలు. చదువు విషయంలో ఎలా ఉంటుందండి, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, తర్వాత ఆడిటర్స్ ఉన్నారు, కాకపోతే నేను చెప్పే సలహా ఏంటంటే cine industry, TV industry, communications రంగాలు, యాడ్ ఏజెన్సీస్, కళాకారులు, సంగీత విద్వాన్లు, మ్యూజిషియన్స్, ఇలాంటి దాంట్లో ఏదైనా ట్రై చేస్తే కనుక ఇండోర్ గేమ్స్ వాళ్ళు చాలా తొందరగా పేరు ప్రఖ్యాతులతో చొచ్చుకుపోతూ ఉండగలిగేటువంటి మంచి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పడం. తర్వాత సానియా మీర్జా, సో చాలా అందంగా క్యూట్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆవిడ ఎదిగిన టైంలో ఆ స్పోర్ట్స్లో చాలా ఎదిగినప్పుడు చాలా అట్రాక్టివ్గా అందానికి తగ్గ స్పోర్ట్స్ ఉందని అనుకున్నారు, అందుకే తొందరగా పైకి వచ్చింది. అలాంటి వాళ్ళు చాలామంది ఈ షష్ఠి తిథిలో పుట్టిన వాళ్ళు ఉంటుంటారు. సో ఇలాగా ఈ వీళ్ళు అన్ని రంగాలుగా బాగా ఎదుగుతారని చెప్పడంలోనూ ఇలా ఉంటారని చెప్పడంలోనూ ఎలాంటి సందేహం లేదు. సో ఇది నేను వాళ్ళు ఎలా ఉంటారండి అని చెప్పడంలో చెప్పినటువంటి విషయాలు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
మనం అన్ని ఎపిసోడ్స్లో మన వ్యూవర్స్ కోసం అని చెప్పి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి రెమెడీస్ చెప్తూ వచ్చాము.
తప్పకుండా.
మరి షష్ఠి వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు <laughs> మాకు ఈ ప్రాబ్లం నుంచి ఎట్లా రెమెడీ అని చెప్పి.
ఓకే, అంటే వాళ్ళకి మైండ్ ఒక్కటి కొంచెం కంట్రోల్, అంటే పార్ట్నర్ విషయంలో కానీ ప్రేమ వ్యవహారాల్లో కానీ కొంచెం పరిగెత్తకుండా, ఉరుకులాడకుండా, లేని జబ్బులు రాకుండా కొంచెం వాళ్ళ మైండ్ని అదుపులో పెట్టుకోవడానికి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళకి అదృష్టాన్ని ఇవ్వడానికి వాళ్ళు ధరించాల్సిన చక్కటి రత్నం ఏంటంటే వజ్రం. ఈ వజ్రం 6 సెంట్లు కానీ, 15 సెంట్లు కానీ, 24 సెంట్లు కానీ, 33 సెంట్లు కానీ, 42 సెంట్లు కానీ, లేకపోతే 51 సెంట్లు కానీ, సెంట్లలో ఉంటుంది కాబట్టి వజ్రమును ధరిస్తే మంచిది. లేదని అడిగితే ఆస్ట్రేలియన్ ఓపల్ అని ఉంటుంది, అది ధరించినా కూడా కొంచెం చాలా చక్కగా వాళ్ళ లైఫ్ చాలా స్మూత్ అండ్ హ్యాపీ. ఒకవేళ ఆస్ట్రేలియన్ ఓపల్ కాకుండా ఇంకా ఉంటే శుక్రరత్నము అని ఒక రత్నమే ఉంటుంది సపరేట్గా, మ్యాన్ మేడ్ డైమండ్ అంటుంటారు దాన్ని. సో మొన్న ఈ మధ్య మన మోడీ గారు కూడా మన లండన్ పోయినప్పుడు అక్కడ మహారాణి గారికి మ్యాన్ మేడ్ డైమండ్ అని చెప్పి 6 క్యారెట్స్ డైమండ్ని గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. సో అది పెట్టుకున్నా కూడా బాగా సక్సెస్ అవుతాడు మ్యాన్ మేడ్ డైమండ్. తర్వాత ఓపల్, ఆస్ట్రేలియన్ ఓపల్, లేదా వజ్రం డైమండ్, ఇవి కనుక అయితే ఆడవాళ్ళైతే ఎడమ చేతి ఉంగరం వేలికి శుక్రవారం రోజు పెట్టుకోవాలి, మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలు పెట్టుకోవాలి, చిన్నపిల్లలైతే లాకెట్లా చేసి మెళ్ళో వేసుకోవాలి. ఒకసారి ఈ వజ్రాలు ఓపల్స్ మేము పెట్టలేకపోతున్నాం అంటే 6 ముఖముల రుద్రాక్ష కానీ 15 ముఖముల రుద్రాక్ష కానీ దాన్ని ధరించినా కూడా వాళ్ళకి చాలా బాగా మంచి సత్ఫలితాలు పొందుతూ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ రుద్రాక్షలు కాదు, వజ్రాలు కాదు, ఇంకేదైనా రెమెడీ ఉందా అంటే శుక్రవారం శుక్రవారం ఒక తెలుపు రంగు మేజర్గా ఉన్నటువంటి, అంటే వైట్ మేజర్గా ఉండాలి, అలాంటి కలర్స్తో కూడుకున్నటువంటి ఏదైనా వస్త్రాలు దానం ఇస్తే కూడా వాళ్ళకి ఆ దోషాలు పోతాయి, చాలా చక్కగా తయారవుతుంటారు శుక్రవారం రోజు. లేదా ఏదైనా కాస్మెటిక్స్, ఓ స్ప్రే బాటిలో, సెంటు బాటిలో అలాంటివి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా శుక్రవారం రోజు వాళ్ళకున్న గ్రహ దోషాలు చాలా చక్కగా పోతాయి. సో ఇది వాళ్ళకి అంటే రెమెడీగా చెప్పేది. కాకపోతే ఇక్కడ ఒకటి నేను చెప్పేదమ్మా, ప్రతి విషయంలోనూ అంటే ప్రతి ఎపిసోడ్లోనూ మరీ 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 చెప్తుంటాను ఏంటంటే, చూడండి నేను ఇక్కడ ఇంత క్లియర్గా వర్ణించాను కదా సార్, మీరు చాలా బాగా చెప్పారు, లేకపోతే నాకు ఈ షష్ఠి పూట కరెక్ట్ ఈ లక్షణాలు ఉన్నాయి, కొంచెం నాకు కూడా ఇలా ఉంది, కానీ మీరు చెప్పినట్టు రత్నం పెట్టేసుకున్నాను, సో పెద్దగా పని జరగట్లేదు, లేకపోతే నా స్కిన్ తగ్గట్లేదు అని మాత్రం దయచేసి నిందలు వేయకండి. ఎందుకంటే చెప్పే ప్రతి రత్నం జాతి రత్నం. ఇప్పుడు చాలామంది కొంతమంది నాస్తికులు బ్లేమ్ చేస్తుంటారు, ఏమిటండి ప్రతి జ్యోతిష్కుడు రాళ్ళు రాళ్ళు అని చెప్తుంటారు, ఈ రంగురాళ్ళు పెట్టుకుంటే పనులు అవుతాయటండి అనేది ఒక కామన్గా బదలాం చేసే మాట. నేను వాళ్ళకి అదే చెప్తుంటాను, అయ్యా మీరు రంగురాళ్ళు పెట్టుకోకండి పని జరగవు, జాతి రాళ్ళు పెట్టుకుంటే పని జరుగుతాయి. ఎందుకంటే జాతి భూమిలోంచి పుట్టింది కదా. ఇప్పుడు భూమిలోంచి పుట్టిన నువ్వెలా పనిచేస్తున్నావో చనిపోయినా మళ్ళీ తిరిగి భూమిలోనే కలుస్తావు. సో కదా భూమిలోంచి పుట్టే ప్రతి వస్తువుకి మ్యాగ్నెటిజం ఉంటుంది, మనిషి కూడా ఒక మాటతో ఎదుటోళ్ళని అట్రాక్ట్ చేసుకో గుణం ఉంటుంది కదా, నలుగురిని కలుపుకుపోయే గుణం ఉంటుంది కదా. భూమిలోంచి పుట్టింది ఏదైనా అంతే, భూమిలో పుట్టిన రాయికి ఆ తత్వం ఉంటుంది, ఆ లోపాలని సవరించగలిగే శక్తి ఉంటుంది. సో జాతి రాళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి పని జరుగుతుంది. ఈ జాతి రాళ్ళు అనగానే డౌట్ వస్తుంది, సార్ ఎక్కడ కొనాలి, జెన్యూనా కాదా? నేను పదే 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 లాస్ట్ ఇప్పటికీ నేను ఒక 375 వీడియోలు చేసి ఉంటాను. దాదాపు నా వ్యూవర్స్ కూడా 1,68,00,000 మంది ఉన్నారు ఇప్పటికీ నా ఛానల్ 6JVR ద్వారా మనం చెప్పేది. ఒక అంటే ఇంతమందిని చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, అయ్యా జెన్యూన్ స్టోన్ పెట్టుకోండి. ఒకవేళ జెన్యూన్ స్టోన్ కాదా అవునా అని తెలవాలంటే, ఒకవేళ మీరు మా దగ్గర కొనుక్కుంటే మీకు నో డౌట్ కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అది సర్టిఫైడ్ జమ్మే ఇస్తాం మేము. మేమిచ్చిన సర్టిఫికేట్కి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ పోయినా కూడా సేమ్ రిపోర్ట్స్ వస్తాయి. దాని హార్డ్నెస్ ఎంత, దాని ఆర్ఐ ఎంత, గ్రావిటీ ఎంత, కలర్ ఏంటి, కటింగ్ ఏంటి, ఏ కంట్రీ మైనింగ్, ఇంత ఇన్ డీటెయిల్ డెప్త్తో మేము ఇస్తాం. కాబట్టి పైగా మేము ఇచ్చేటప్పుడు దానికి ఒక బీజాక్షరి మంత్రం కూడా ఉంటుంది, దాన్ని మేము ప్రేయర్ చేసి మా చేత్తో ఇస్తాం కాబట్టి ఎదుటి వాళ్ళకి తప్పకుండా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ కాదంటే మేము ఆల్రెడీ ఒక చోట కొనేసుకున్నామండి అంటే మాత్రం మా 6JVRలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి ల్యాబ్ ఉంది. దాంట్లో హెవీ మిషనరీ, మీరు చెప్తే నమ్మరమ్మా, చాలా చోట్ల ల్యాబ్స్ ఉంటాయి, మా ఆంధ్రాలో ఉంది, తెలంగాణ ఉంది, రకరకాలు చెప్తుంటారు. ఆ ల్యాబొరేటరీకి మనం వెళ్ళి టెస్ట్ చేస్తే ఓ మైక్రోస్కోపో, వచ్చిన శ్రావణమో, లేదా దీంట్లో కెమికల్ ఎసెన్స్ ఉంటాయి, అది అవో చిన్న చిన్న మోనోమీటర్స్ ఇట్లాంటివి ఉంటాయి, అవి వాటితో టెస్ట్ చేసి రిపోర్ట్ ఇస్తారు. కానీ నేను అట్లా కాదు, చాలా అంటే ఎదుటి వాళ్ళకి కంప్లీట్ పర్ఫెక్ట్ నాలెడ్జ్తో ఇవ్వాలనే ఉద్దేశంతో రకరకాల దేశాల నుంచి తెప్పించినటువంటి, అంటే అందుకే నేను మా ల్యాబ్ మీద ఏముంటుందంటే 6JVR international standard gem laboratory అని ఉంటుంది. అంటే ఎంత గట్స్ ఉంటే ఇంటర్నేషనల్ ల్యాబ్ జెమ్ ల్యాబ్ అని పెడతాం మేము, జెమ్ ల్యాబ్ అని. అంటే అంత మిషనరీస్ ఉంటాయి హెవీగా. మా దగ్గర ఈ జమాలజిస్టులు కూడా చాలా నిష్ణాతులు, అంటే దేశవ్యాప్తంగా మంచి మంచి ట్రైన్ అయినటువంటి నిష్ణాతులు మా దగ్గర జమాలజిస్టులుగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తీసుకుని కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా ఆల్ ఓవర్ ఇండియాలో సేమ్ రిపోర్ట్స్ వస్తాయి. కాబట్టి నేను చెప్పేది, ఒకవేళ వేరే చోట కొన్నా మా దగ్గర వచ్చి టెస్ట్ చేయించుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో మా దగ్గర జమ్ కొన్నారనుకోండి, కంపల్సరీగా మేము సర్టిఫికేట్ చేయించే ఇస్తాము. వితౌట్ సర్టిఫికేట్ మాత్రం మేము స్టోన్ ఎప్పుడు కూడా బయటికి పంపించము. అది పెట్టుకోవడం వల్ల 100% మీకు ఫలితం ఉంటుంది. ఉండకపోతే మేము గత 34 సంవత్సరాల నుంచి మా వంశ పారంపర్యంగా ఇది పరంపర కొనసాగుతూనే వస్తుంది. ఏదో కొత్తగా పెట్టి వాళ్ళు పెట్టి వాళ్ళు తీసేసిన ఇది కాదు కదా. సో నేను ఎన్నో రోజు శ్రీ సాయి జ్యోతిషాలయం అంటే అసలు బా వెల్ నోన్ నేమంటే అబ్బా ఏనాటిదండి అని అంటుంటారు. 34, 35 ఏళ్ళ నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ మా దగ్గరికి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సినీ యాక్టర్లు, పెద్ద పెద్ద స్టార్డమ్ స్టాంప్ ఉన్నటువంటి పెద్ద పెద్ద సినీ డైరెక్టర్స్, అంటే నేను వాళ్ళ పేర్లు చెప్పకూడదు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పర్సనల్ గురించి చెప్పించుకుంటారు ఆస్ట్రాలజీ. సో అలా చెప్ప ఇంతమంది వచ్చిపోతుంటారు కదా, వంశం పరంపరంగా వస్తుంది మా దగ్గరికి. సో కాబట్టి మేము ఇచ్చేది అంత స్టాండర్డ్ ఐటమ్ కాబట్టి అలాంటివి తీసుకుంటే వాళ్ళకి ఫలితాలు ఉంటాయి తప్ప ఏదో దారిలో పోయాను గుడిలో సింథటిక్ కొనేసుకున్నాను పెట్టుకున్నానంటే పద్ధతి కాదు. తర్వాత దానికి తోడు మేము నిష్ణాత, ఇప్పుడు వేరే చోట ఫీజు తీసుకునే జాతకాలు చెప్తుంటారు. నేను గత 35 ఏళ్ళుగా చెప్తున్నాను, అయ్యా మీకు ఏదైనా డౌట్ ఉంటే జమ్ గురించి కానీ ఆస్ట్రాలజీ కానీ దయచేసి అడ్డమైన చోట పోయి మీ టైం వృధా చేసుకుని డబ్బులు వేలు వేలు ఇచ్చుకుని సో మీ టైం వేస్ట్ చేసుకోకండి. నేను ఇప్పుడు 6JVR అంటేనే ఫ్రీ కన్సల్టెన్సీ, ఫ్రీ కన్సల్టెన్సీ అంటేనే 6JVR. మేము ఇచ్చే లెటర్ ప్యాడ్ మీద కూడా ఏముంటుంది, 6JVR free consultancy అని ఉంటుంది. అంటే ఎంత తర్వాత ఫ్రీ కన్సల్టెన్సీ కాబట్టి మాకేంటంటే వచ్చిన క్లయింట్కి వాళ్ళు సాటిస్ఫై అయ్యేదాకా చెప్పడమే మా డ్యూటీ. అర్థమైందా లేదా? కొంతమంది 5,000 10,000 బయట ఆస్ట్రాలజర్స్ వసూలు చేసుకుని వెళ్ళిన తర్వాత ఎక్స్ట్రా ఒక డౌట్ అడిగారు అనుకో, నెక్స్ట్ అని పిలిచేస్తారు, ఇంకోళ్ళని పిలిచేసి ఎలగొట్టేస్తుంటారు. అంటే డబ్బులు తీసుకుని మరి కూడా సరిగ్గా చెప్పరు. నేను డబ్బులు తీసుకోకుండా కూడా వాళ్ళని పూర్తి తృప్తిపరచుతా అమ్మాయ అనేటట్టుగా పంపిస్తుంటారు. ఎంత కదా. అందుకే మా దగ్గరికి ఇప్పటికీ దాదాపు నేను అంటే అంత కరెక్ట్ ఎక్యురేట్ నెంబర్ చెప్పలేనేమో కానీ 29 lakhs పీపుల్కి నేను చేతులు చూశానని మాత్రం గర్వంగా చెప్తాను. అంటే హస్తరేఖలు చూసి చెప్పడం 29 lakhs people దాటిపెట్టారు. అంటే డైలీ కొత్తల్లో నేను రోజుకి 200 మంది, 150 మందికి, అంటే ఎర్లీ మార్నింగ్ 5:36కి స్టార్ట్ చేస్తే నైట్ 9:30కి క్లోజ్ నా కన్సల్టెన్సీ. ఫ్లోలో అలా చెప్తూనే ఉండడు. ఒక్కొక్కసారి చెప్తూ చెప్తూ వాళ్ళకి నాకు ఇలా నిద్ర వస్తే వాళ్ళే క్లయింట్స్ ఏమనేవారంటే, సార్ కొంచెం రెస్ట్ తీసుకోండి మేము మళ్ళీ వస్తాను, బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేవారు. అంటే అంత రెస్ట్లెస్గా చెప్తుండేవాడు.
ఆ తర్వాత తర్వాత క్రమేపీ ఒక 25 ఏళ్ళ దాకా అలాగే నడిపించాను. లాస్ట్ జస్ట్ ఒక 9 ఇయర్స్ నుంచి మాత్రం నేనేం చేశాను, రిస్ట్రిక్టెడ్ టైమింగ్స్ పెట్టుకున్నాను. Just morning 9:30 to evening 6. ఇప్పటికి కూడా ఏంటంటే అంతమందికి 200 మంది 150 మంది చెప్పట్లేదు, కానీ 75 మందికి మాత్రం పర్ డే రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాను. అంటే ఎంత ఓపికతో చెప్తుంటాను 75 మందికి. వాళ్ళకి నేను అడిగేది ఏంటి మరి ఎట్లా సార్ అంటే, నేను జనాల నుంచి అడిగేది మూడే మూడు రూపాయలు దక్షిణలు అడుగుతాను. ఏంటి ఆ 3 రూపాయలు అంటే విశ్వాసం, ఓర్పు, రికమెండేషన్ చేసుకోకుండా రావడం నా దగ్గరికి. ఇంత ఫ్రీ సర్వీస్ చేసి ఓపికతో చెప్తుంటే కూడా రికమెండేషన్ చేయిస్తారు, ఎమ్మెల్యేతో మినిస్టర్ ఫోన్ చేసి వస్తుంటారు. అక్కడ బాధ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే పాపం జెన్యున్గా వెయిటింగ్లో ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారు కదా. సో పోనీ రికమెండేషన్ చేయించుకుని వచ్చిన వాళ్ళన్నా, నేను ఎమ్మెల్యేతో చేయించుకున్నాను, మినిస్టర్ గారితో చేయించుకున్నాను, అపాయింట్మెంట్కి వచ్చి ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళు కూడా చెప్పించుకోవచ్చు కదా, నేను రికమెండేషన్తో వచ్చాను అనుకుని వాళ్ళకి వాళ్ళ కొడుక్కి వాళ్ళ పిల్లలకి 100 మందికి అడిగితే ఇంకా వెయిటింగ్ చేసేవాళ్ళు, నువ్వు రికమెండేషన్తో వచ్చావు సంతోషం, ఎంబడి నువ్వేం చేయాలి, 1-2 అడిగి వెళ్ళిపోవాలి. అది రికమెండేషన్ చేసిన అతనికి వాల్యూ ఉంటుంది, నాకు తృప్తి ఉంటుంది కదా. వెనక వాళ్ళు కూడా తిట్టుకోరు కదా, వచ్చాం కదా అని 25 మందిని అడుగుతా అంటే తప్పు కొంచెం. నేను అందుకే మీరు ఇచ్చే అయ్యా దక్షిణ నాకేంటంటే రికమెండేషన్తో రాకండి, అదొక పెద్ద దక్షిణ ఇచ్చినట్టు నాకు, అంటే నాకు మనీ ఇచ్చినట్టు హ్యాపీ ఫీల్ అవుతా రికమెండేషన్ లేకుండా సిన్సియర్గా వస్తాయి కదా. విశ్వాసము, ఓర్పు. బాబు నీకు నెల రోజుల తర్వాత ఈ పని అవుతుందంటే అప్పుడు ఓపికతో ఉండు. అబ్బా నెల రోజుల అని బయటికి వెళ్ళిపోయి అర్జెంటుగా నీ బాగు చేస్తా అంటే ఎవరో గొర్రె దగ్గరికి వెళ్ళి కషాయం నమ్మినట్టు నమ్మేసి డబ్బులు ఇచ్చేసుకుని మోసపోతే కదా, అది మీ కర్మ. అది నేను చెప్పాను. నేను అలాంటి దక్షిణ సిన్సియర్గా చెప్తుంటాను కాబట్టి మా 34 నుంచి పరంపర నడుస్తూనే ఉందమ్మా. ఓకేమ్మా, రైట్ అమ్మా.
Thank you sir, చాలా బాగా చెప్పారు షష్ఠి తిథుల వారి గురించి. సో సార్ చెప్పినట్టు స్టోన్స్ కొనుగోలు చేయాలనుకుంటే లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా మన 6JVR షోరూమ్కి వచ్చి పర్చేస్ చేసుకోగలరు. లేదా కొంచెం దూరంగా ఉన్న వాళ్ళైతే మన దగ్గర కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మా అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.